Hi, welcome to our channel Chetti vlogs. ఈరోజు మనం వచ్చేసి పెళ్ళి అనే టాపిక్ మాట్లాడబోతున్నాం. ఎస్పెషల్గా మిడిల్ క్లాస్ అబ్బాయిలకు పెళ్ళి ఎందుకైతే లేదు, వాళ్ళు ఎందుకు చేసుకుంటారు, పిల్లలు ఎందుకు ఇస్తలేరు అనే విషయాన్ని మనం చూడబోతున్నాం. ఇది మాత్రం నా ఫీలింగే, నేను అనుకున్న ఫీలింగే, ఎవరిని ఉద్దేశించని కాదు. ఎందుకంటే అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టే నేను చెప్పబోతున్నా. మిత్రులు కానీ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ తప్పు పట్టుకోవద్దు దీన్ని. ఎందుకంటే ఈ రోజుల 30-35 సంవత్సరాలు వచ్చినా కూడా యువకులకు పిల్లని ఇస్తలేరు. ఈ టాపిక్ ఎందుకు సీరియస్ టాపిక్. యాక్చువల్ చెప్పాలంటే చాలామంది లోపల ఎవరు చెప్పుకోలేక చాలా కష్టాలు అనుభవిస్తూ ఈ పెళ్లి విషయం వచ్చేసరికి సూసైడ్ చేసుకోవడం కానీ, లవ్ ఫెయిల్యూర్ కానీ ఇట్లా చాలా ఉన్నాయి. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే మన తల్లిదండ్రులే. అంటే చావడానికి కాదు, అమ్మాయిని ఇయ్యాలంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా అట్నే ఆలోచిస్తారు కదా, అది కూడా మనం ఆలోచించాలి. ఫస్ట్ వచ్చేసి వెల్ సెటిల్ లేకపోవడం. వెల్ సెటిల్ అంటే ఒక మంచిగా చదువుకుంటాడు ఒకడు, మన ఫ్యామిలీ మిడిల్ క్లాస్ బాగానే ఉంటాడు, వాడు చదువుకోగలుగుతాడు, వాడు జాబ్ చేసుకుంటాడు, పర్లేదు వానికి ఇస్తారనుకో. కానీ ఈ రోజులు ఎట్లయిపోయిందంటే చదువుకున్నాను కూడా పిల్లని ఇస్తలేరు. వాడు ఖచ్చితంగా సాఫ్ట్వేరా లేకపోతే ఇంకా యూఎస్లో ఉన్నా అట్లుంటేనే పిల్లని ఇస్తున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మీరు కూడా పెళ్ళిళ్ళకి పోతే అర్థమవుతుంది కదా. ఎస్పెషల్లీ అబ్బాయిలు మీరు గుర్తుపెట్టుకోండి. నేను కూడా మిడిల్ క్లాస్ అబ్బాయిని. ఇప్పుడు నాకు కూడా 30 years వస్తున్నాయి. నాకు కూడా వాడు పిల్లని ఇస్తాడో ఏడో తెలియదు, నమ్మకం కూడా లేదు నాకు కూడా. కాకపోతే ఏంటంటే మనం సెటిల్ కావాలి, ఫస్ట్ సెటిల్ కావాలి, సెటిల్ కావాలి. సెటిల్ అయిన కూడా ఇస్తలేరు. నేను ఇప్పుడు బిజినెస్ చేస్తున్నా, ఫోటోగ్రఫీ బిజినెస్, అంతా లైట్గా. ఇక లవ్ మ్యారేజ్ అవి అన్నీ కామన్ అనుకోండి ఈ రోజులల్లో, వాళ్ళు చేసుకుంటారు పర్లేదు. ఆ లవ్ మ్యారేజ్ కూడా ఎవరు చేసుకుంటారు ఇవాళ రేపు కష్టం. అంత లవ్ వాళ్ళకు ఉన్నది లష్టం ఉన్నది ఎక్కువ మందికి. సో ఇంకో విషయం ఏంటంటే తల్లిదండ్రులు ఎట్లా ఆలోచిస్తారంటే, నేను పడిన కష్టాలు నా బిడ్డ పడదని చెప్పి తల్లి ఆలోచిస్తుంది. తండ్రి కూడా నా అల్లుడు సెటిల్ అయి ఉండాలి అని ఆలోచిస్తాడు, దాంట్లో తప్పు లేదు. కాకపోతే ఏంటంటే సిన్సియర్గా వర్క్ చేసుకుని ఇంటికాడ 10,000 సంపాదించడానికి అసలే ఇస్తలేరు పిల్లని. కారణం ఏంటంటే లగ్జరీ లైఫ్ ఉండాలి, మంచి జాబ్, భూమి జాగా ఉండాలి, వాళ్ళకి అగ్రికల్చర్ ఉండాలి, అగ్రికల్చర్తో పాటు జాబ్ ఉండాలి. ఇవే గొంతమ్మ కోరికలు అన్నట్టు. ఇప్పుడు చూస్తున్నాం కొన్ని క్యాస్ట్లో, నేను కూడా చూస్తున్నా. యాక్చువల్ చెప్పాలంటే క్యాస్ట్ టాపిక్ తేవద్దు అనుకున్నా, కానీ తెస్తున్నా. కొన్ని higher caste, lower caste, middle class ఇట్లుంటాయి కదా కొన్ని. అలా హయ్యర్ క్యాస్ట్ వాళ్ళకి బాగానే అవుతుంది, వాళ్ళందరికీ అసలు దొరుకుతారు. కొందరికైతే ప్రాపర్టీ ఉన్న వాళ్ళకి ఇస్తారు అనుకోండి, ప్రాపర్టీ ప్లస్ జాబ్ చూస్తున్నారు వాళ్ళు. ఇక మన మిడిల్ రేంజ్ వచ్చేసరికి అబ్బాయి అయినా మంచి పని చేసుకోవాలి, మంచి పొజిషన్ ఉండాలి, మినిమం 30K plus ఉండాలి, వాళ్ళకి ఓన్ బిల్డింగ్ ఉండాలి, ఓన్ ఇల్లు ఉండాలి, ఇట్లా అట్లా చూసుకుంటున్నారు. ఇంకో విషయం వచ్చేసి ఇక ఇక లో ఉంటారు కదా, వాడు ఇంటి దగ్గరనే ఉంటాడు, వాడు 5-6 వేలు కూడా సంపాదించాడు, వాని దగ్గర స్కిల్స్ లేవు. మెయిన్ ఏంటంటే స్కిల్స్ లేవు, వాడు ఎక్కువ చదువుకోలేడు, వానికి అసలు చేస్తలేరు పిల్లని, వాడు ఏం కావాలి? ఇప్పుడు మనమైనా ఇవ్వలేం కదా, మన కూతురే ఉన్నదనుకోండి, మన చెల్లెనో అక్కను ఉంటే మనం కూడా కొనుక్కోవడానికి ఏం కదా. కొందరు ఇస్తారనుకోండి, అంటే మన రేంజ్ తగ్గట్టు మన గంట తగ్గ బొంత అన్నట్టు కొందరు ఇస్తారనుకోండి, కొందరు అట్లా ఇవ్వలేరు. కాకపోతే ఏంటంటే యువకులు ఖచ్చితంగా మీరు అందరూ సెటిల్ కావాలి, మీకంటూ ఒక డిజైర్ ఉండాలి, ఒక కోరిక ఉండాలి, ఒక కళ ఉండాలి. ఆ కళ మీరు నెరవేర్చుకున్నప్పుడే మీకు అన్నీ మీ దగ్గరికి వస్తాయి. ఈ రోజున ఒక కారు కొనాలన్నా 4 లక్షలు లేని కారు వస్తలేదు. 4 లక్షలు ఎట్లా సంపాదించాలి మనం? ఒక సంవత్సరం కష్టపడాలి, అంటే నెలకు 30,000 చిల్లర సంపాదించాలి మనం. అప్పుడే మనకు వెల్ సెటిల్ ఉంటాం. మనకి ఇల్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. రెంట్కుంటే మాత్రం అస్సలు ఇస్తలేరు పిల్లని, కొందరు ఇండాలు ఇస్తున్నారు, కొందరు ఇండాలు ఇస్తలేరు. సో మ్యాక్సిమం మనం అందరం సెటిల్ అయ్యి ఉండాలి, కష్టపడాలి, అప్పుడే మనకు పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా భయపడకండి, అమ్మాయిల గురించి ఏం భయపడకండి. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, అది మనం ఏం చేయలేము. ఈ రోజులు అందరికి పెళ్ళికి ముందు అన్నీ కామనే. అది లవ్ కానీ అటువంటి విషయాలు మీరు ఇంకా వేరే థింక్ చేయకండి. సో పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి మనతో ఎలా ఉందనేది ఇంపార్టెంట్. పాస్ట్ is past, పాస్ట్ను వదిలేయండి. ప్రతి ఒక్కరికి పాస్ట్ ఉంటుంది, కొందరికి ఎంతో కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. సో అది పట్టించుకోవద్దు అన్నట్టు. కాకపోతే ఏంటంటే మీ పని మంచిగా చేయండి, మంచిగా ఉండండి, టెన్షన్ పడకండి, బిందాస్గా ఉండండి. పెళ్ళి అయ్యే టైంలో అది ఖచ్చితంగా అవుతుంది. మీ పని మీరు చేసుకుంటూ పోండి అంతే, ఎవరి మీద ఆధారపడకండి. ఎవడేదో అనుకుంటా చెప్పేసి కూడా ఫీల్ కాకండి. అంటారు పక్కింటి వాడు అంటాడు, వాడు అంటాడు, వీడు అంటాడు, చుట్టపోడు అంటాడు, పట్టపోడు అంటాడు, అందరూ అంటారు. మళ్ళీ లగ్గమైనాక నేను చెప్పలేను అయితే పిల్లగానికి టెన్షన్ పెట్టుకున్నాను వాళ్ళే అంటారు. అయితే ఈ పెళ్లి కాకపోవడానికి కొన్ని టెక్నికల్ కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే మన తెలంగాణ స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ల్యాండ్ భూమి అనేది చాలా పెరిగింది అన్నట్టు. ఎట్లంటే ఒకప్పుడు 5-6 ఎకరాలు ఉన్నోనికి కూడా 1 లక్ష రూపాయల పంట పండించలేడు వాడు, అర్థమైందా? మిడిల్ క్లాస్ వాడిని కూడా ఎకరం 2 ఎకరాలు ఉన్నైతే వాడు డిస్పెక్ట్ హైదరాబాద్ వేయండా, బొంబాయి వేయండా, దుబాయ్ వేయండా, ఎటు వేయండా తెలియదు. ఈ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత స్టేట్ సపరేట్ అయిన తర్వాత ల్యాండ్ వాల్యూ చాలా పెరిగింది. దాని తర్వాత ఏంటంటే వాటర్ ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం, ఇట్లా అనేసరికి ల్యాండ్కి ఇంకా ఎక్కువ క్రేజ్ పెరిగింది అన్నట్టు. ఇప్పుడు అర్బన్ ఏరియాలో ఏమో ఫ్లాట్లు, ఏదైనా ఫ్లాటో గీటో ఏదైనా జాగనం 100 కావాలి ఉంటేనేమో అది బాగా పెరిగిపోయింది. అది కాకుండా ఈ ల్యాండ్ ఉన్నది కదా, అగ్రికల్చర్ ల్యాండ్ 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలకి ఎకరం కూడా పోయింది ఒక్కొక్క ప్లేస్లో. ఏరియాని బట్టి ఆడ పట్టిన వాటర్ సోర్స్ని బట్టి పెరిగింది. అయితే కొందరు ఏం చేస్తారంటే మనకి బిడ్డ ఉంటుంది, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతుంది, చదువుతాడు కొడుకు, అదొకటి చదువుతాడు, 2 ఎకరాలు ఉంటుంది. ఆయనతో వాడు ఏం చేస్తాడు, బిడ్డ కొడుక నీకు ఎకరం, చెల్లెకు ఒక ఎకరం బిడ్డ పెళ్ళి చేద్దామని చెప్పేసి ఎకరం అమ్ముతాడు. వానికి 40 లక్షలు వచ్చే, 40 లక్షలు వచ్చినాక వాడు మనకెందుకు ఇస్తాడు? 10,000 సంపాదించడానికి, 20,000 సంపాదించడానికి, 30,000 సంపాదించడానికి. గదే మళ్ళీ సాఫ్ట్వేర్ అని ఇస్తాడు. అర్థమవుతుందిగా మీకు? గదే సాఫ్ట్వేర్ అని ఇస్తాడు, 30 లక్షలు ఇస్తాడు, కారు పెడతాడు, ఆయనతో సెటిల్ అయిపోతాడు, అయిపోతుంది. అట్లా ఈ టెక్నికల్ కారణాలు ఇట్లుంటాయి అన్నట్టు కొన్ని. ఇది మనం ఆలోచించాలి ఖచ్చితంగా. మనకు లేదు, మరి మనకు ల్యాండే లేదు కదా. ఇప్పుడు నాకు ల్యాండే లేదు, మా దాంట్లో మా కమ్యూనిటీలో మొత్తం ఏంటంటే ల్యాండ్ ఉంటుంది అందరికీ. మా కమ్యూనిటీలో ల్యాండ్ లేదు నాకు, ఇక మాకు ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళు అదే చూస్తారు, మనకేది బలమో ఎదుటి కూడా అదే బలం ఉండాలనుకుంటారు, వానికంటే ఎక్కువనే ఉండాలనుకుంటారు అట్లా అన్నట్టు. అది మీరు ఆలోచించాలి. ఇట్లా చాలా చాలా టెక్నికల్ కారణాలు ఉన్నాయి. మళ్ళీ సాఫ్ట్వేర్ బూమ్ కూడా బాగా పెరిగింది కదా ఈ లాస్ట్ 10 to ఇయర్స్లో బాగా పెరిగింది. ఇప్పుడు నీకు డిగ్రీతో సంబంధమే లేదు. ఒక్కొక్కటి కారణాలు మనకి డిగ్రీ లేదు కానీ సాఫ్ట్వేర్ అయిపోయింది వాడు. మనకి 1,00,000 రూపాయలు జీతం ఒక్కొక్కరికి, 50,000, 1,00,000, 1,20,000, ఒక్కొక్కరికి 15 లక్షల ప్యాకేజ్ సంవత్సరానికి. ఇట్లా అంటే అది మనం చెప్పలేము కొన్ని. ఇవి టెక్నికల్ కారణాలు అన్నట్టు. జాగం వేస్తాడు, జాగం వేసినాక 30-40 లక్షల చేతుల. మొన్ననే జాబులు పడ్డాయి కదా, కేసీఆర్ పెట్టేటప్పుడు ఇన్ని వేసిండు, అంతకుముందు కొందరికి ఉన్నాయి. ఇక ఆయన రేవంత్ రెడ్డి వచ్చినాక అంతకుముందు జాబ్ వచ్చినాయి. ఇక చూడు, పిల్లలు వానికే ఇస్తారు గవర్నమెంట్ జాబ్ వరకే, మనకెందుకు ఇస్తారు? ఇక ఈ 10-20 వేలు సంపాదించడానికి ఎందుకు ఇస్తారు? మన 40,000 జీతం వస్తుంది, సెక్యూరిటీ ఉంటుంది, ఎన్ని రోజులు సెలవులు ఉంటాయి వాళ్ళకి అందరికీ ఉంటాయి. గవర్నమెంట్ జాబ్ అంటే ఎట్లుంటుంది? ఇక మంచిగానే ఉంటుంది. అంటే కష్టపడాలి దానికి కూడా. ఇప్పుడు మనకి ఇంట్లో మనం చేసుకుంటే మనం నడవదు అన్నప్పుడు మనం చదువుకుంటే మన టైం ఏ ఉంటుంది చెప్పు. ఇక కష్టపడి ఇక మనకు చెప్తారు అబ్దుల్ కలాం అట్లా చేసి ఇట్లా చేసి అంటే అందరికీ అట్లా ఉండే ఎవరి పరిస్థితులు మనకు ఉంటాయి. అప్పుడు కాంపిటీషన్ లేదు, ఇప్పుడు కాంపిటీషన్ ఉంది మరి కదా. గవర్నమెంట్ జాబ్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఇక నీకు సాఫ్ట్వేర్ కంటే main important government job first చూసేది. అది ఒకటి మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇది కూడా మీరు ఒకటి మైండ్లో పెట్టుకోండి. నాకు తెలిసి సిటీ పోయి 30,000 50,000 సంపాదించడం కన్నా బెంగళూరు లేకపోతే యూఎస్ఓ పోయి 4-5 లక్షలు సంపాదించకన్నా ఉన్న ఊర్లో 15,000కు ఎక్కువ, 30,000కు తక్కువ, 10,000కు ఎక్కువైనా సరే 10,000 నుంచి 30,000 మధ్యలో సంపాదించుకున్నంటే వానంత సుఖం లైఫ్ ఎవరికి ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేపు ఎట్లుందంటే లేనివాడు కూడా ఇల్లు కడుతుంది. మరి ఇల్లు లేనివాడికి మనం పిల్లని ఏమని చెప్పినాం కదా, వాడు కడుతుంది. ఎందుకు ఏ ఊ అంటే అన్ని లోన్లేనే, ప్రతి దానికి లోనే, ప్రతి దానికి ఏమైనా ఫోన్ 50,000 ఫోన్ కావాలంటే మిడిల్ క్లాస్లో 70% వాళ్ళు కొంటారు, మిడిల్ క్లాస్లో ఉంటారు. ఐఫోన్ ఈఎంఐ పెడుతుంది కొంటుండు వాడు చూపించుకోనీకి మందికి. ఇది కూడా అంతే, లోన్ తెస్తారు బ్యాంకులో ఇల్లు కడుతున్నారు. ఇప్పుడు ఇల్లు రోడ్ ఉండడు. ఇక గవర్నమెంట్ అది డబుల్ బెడ్రూమ్ అంటే 5 లక్షలు ఉంటుంది, అయిన పైన కాని పని తెలియదు. కానీ ఖచ్చితంగా మీరు టెన్షన్ పడకండి అబ్బాయిలు, అమ్మాయిలు కూడా ఎవరైనా బీద వాళ్ళు ఉంటే మీరు టెన్షన్ పడకండి. మీరు మాత్రం పుణ్యానికి చేసుకుంటారు, మీకే ఉల్టా కట్నం ఇచ్చి చేసుకుంటారు. అమ్మాయిల గురించి చెప్తలే అని అనకండి, ఆ అమ్మాయిలు నేను తప్పేం పడతలేను, అది మన తల్లిదండ్రులు ఆలోచించే విధానం గురించే చెప్తున్నా, నాకు అనిపించిన ఫీలింగ్ మాత్రమే నేను చెప్తున్నా. సో నాకు అనిపించింది ఇదే పెళ్లి విషయంలో. సో దాని గురించి ఎక్కువ ఆలోచించకండి, హ్యాపీగా ఉండండి, టెన్షన్ పడకండి. పెళ్లి గురించి అసలే టాపిక్ ఆలోచించకండి, అసలు అది మ్యాటర్ కాదు మనకు. మన పని మనం చేసుకుని పోతే ఎవడో ఒకరు నచ్చినట్టు ఇస్తాడు, మన కోసం ఒకరు ఒకరు పుట్టి ఉంటారు కదా. So don't be foolish, be practical, ఓకేనా? Thank you. చూసారు కదా పెళ్లి టాపిక్ అనేది గిట్ల ఉంటుంది. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ కూడా చేయండి, రిప్లై ఇస్తా ఖచ్చితంగా.
Thank you, bye.